వినాయక చవితి అనగానే మనకి జనరల్‌గా గుర్తొచ్చేది ఏంటంటే, ఆ పందిర్లు, పూజార్ల మంత్రాలు, ప్రసాదాలు, నిమజ్జనం రోజు అందరి హడావిడి. సో, ఇదే మనకి వినాయక చవితి అనగానే ఇదే గుర్తొస్తుంది. కాకపోతే ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి సినిమా క్యారెక్టర్స్ అంటే ట్రెండింగ్‌లో ఉండే ఆ సినిమా క్యారెక్టర్స్‌తో వినాయకుడిని తయారు చేస్తున్నారు. సో, ఇది గత కొన్ని సంవత్సరాలకి చాలా ఎక్కువైపోయిందనమాట. సో, ఏంటంటే దీనివల్ల ఇది కొంతవరకు క్రేజీగా ఉన్నా సరే, దీనివల్ల కొంతవరకు కల్చర్ కూడా డ్యామేజ్ అయిపోతుంది. సో, మొత్తం దీనివల్ల ఉపయోగాలేంటి? దీనివల్ల నష్టాలు ఏంటనేది మొత్తం వాటి గురించి వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో, యెస్, మీ అందరికీ తెలిసినట్టే ఈ మధ్య కాలంలో ఈ మూవీ క్యారెక్టర్స్‌తో వినాయకుడిని చేస్తున్నారు. అంటే మనం చూసుకుంటే ఈ 'బాహుబలి' రిలీజ్ అయిన టైం దగ్గర నుండి ఏంటంటే, సో, 'బాహుబలి' వినాయకుడని, దాని తర్వాత ఇప్పుడు రీసెంట్‌గా చూసుకుంటే 'ట్రిపుల్ ఆర్' వినాయకుడని, 'పుష్ప' వినాయకుడని ఇలా రకరకాలుగా పెడుతున్నారనమాట. ఇదెలా అంటే వీళ్ళు ఒక క్రేజీగా అంటే వినాయకుడు మనతో పాటు వస్తున్నాడు కాబట్టి మనలో ఒకడిగా చూసుకుందాం అని అనుకుంటున్నారా? ఏంటనేది చాలా మందికి అర్థం కావట్ల. సో, మరి చూసుకుంటే బాహుబలి సినిమా నుంచి అనుకుంటా. సో, ఇలా రకరకాల ట్రెండింగ్‌లో ఉండే సినిమా క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో, సో, ఆ క్యారెక్టర్స్‌తో ఇలా చేస్తున్నారనమాట. ఆ వినాయకుడిని చేసి సో, ఆ పందిరిలోనే పెట్టి పూజిస్తున్నారు. సో, దీనికి ఎంత ఖర్చయినా సరే వాళ్ళు వెనకాడట్లేదు. అంటే రీసెంట్‌గా తమిళనాడులో కూడా ఒక ప్రాంతంలో 30,00,000 ఖర్చు పెట్టి మొత్తం పుష్ప థీమ్‌తో వినాయకుడి పందిరి వేసి ఈవెన్ విగ్రహం కూడా పుష్ప స్టిల్‌లోనే పెట్టారనమాట. సో, ఇదేంటంటే చాలా మందిని ఆశ్చర్యానికి గురి చేసిన చాలా క్రేజీగా ఉన్నా సరే, ఇది చాలా వరకు దీనివల్ల కల్చర్ డైల్యూట్ అవుతుంది. ఎందుకంటే నిజంగా ఈ తమిళనాడులో ఏంటంటే వాళ్ళు తెలుగు సినిమాని చూసి ఇన్‌స్పైర్ అయ్యి అలా పెట్టడమే చాలా ఆశ్చర్యం. అలాంటిది ఇలా పెడితే ఏమవుతుందంటే ఈ కల్చర్ ఏమవుతుందంటే చాలా వరకు డైల్యూట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు యంగ్‌స్టర్స్ ఉంటారు. వాళ్ళకి ఫిక్షనల్ క్యారెక్టర్స్ ఏంటి? నిజంగా దేవుడు, భగవంతుడంటే ఎవరు అనేది వాళ్ళు ఆ మధ్య ఉన్న వ్యత్యాసం, ఆ వేరియేషన్ తెలుసుకోలేకపోతున్నారు. సో, ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే, సో, ఇలా ఈ థీమ్‌లో పెట్టడం వల్ల వాళ్ళకి ఆ పర్టిక్యులర్ హీరో ఫ్యాన్స్ అసోసియేషన్ నుండి వాళ్ళకి ఎక్స్‌ట్రా చందాలొస్తాయి. అట్ the same time ఏంటంటే, సో, అక్కడ ఆ థీమ్‌తో పెట్టడం వల్ల అక్కడికి జనాలు రాకపోకలు కూడా ఎక్కువవుతాయి. కొంచెం టూరిజం జనరేట్ అవుతుంది. సో, అక్కడి వరకే కొంచెం క్రేజీగా ఉంటది. హైలైట్ అవ్వడం కోసం అలా పెడుతున్నారు కానీ, దీనివల్ల కల్చర్ మాత్రం చాలా వరకు దెబ్బతింటుంది. ఎందుకంటే గణపతులు రకరకాల గణపతులు అంటే దగ్గర దగ్గరగా 30 రకాల గణపతులుంటారు. అంటే ఆ 30 రకాల గణపతుల్లోనే మనం నాట్య గణపతని ఇలా 30 రకాల గణపతులుంటారు. ఆ 30 రకాల్లోనే మనం గణపతిని పెడితే సో, చాలా బావుంటది. కానీ మూవీ క్యారెక్టర్స్‌ని పెట్టడం అంటే ఈ భక్తిలో కూడా ఈ మూవీని ఇరికించడం అనేది మాత్రం చాలా ఎంతో కరెక్ట్ కాకపోవచ్చు. అంటే ఇప్పుడు ఇప్పుడున్న పిల్లల్లో ఏంటంటే వాళ్ళకి భక్తి అనేది చాలా తక్కువగా ఉంటది. అంటే కంపేర్ టు 80s, 90s జనరేషన్‌తో పోల్చుకుంటే ఇప్పుడు ఈ జనరేషన్‌లో ఏంటంటే భక్తి అనేది పిల్లల్లో చాలా తక్కువగా ఉంటది. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళు ఆ పందిరికొచ్చి అట్రాక్ట్ అవ్వడం, కొంచెం క్రేజీగా ఫీల్ అవ్వడం అదంతా పక్కన పెడితే వాళ్ళేంటంటే ఇంకా ఇదే అంటే సో, మనం చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఫ్యానిజం చాలా ఎక్కువగా ఉంటది. అంటే ఇది ఎక్కడితో స్టార్ట్ అయిందంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే మరి చూసుకుంటే గతంలో ఎన్టీ రామారావు ఆయన్ని కృష్ణుడిగా కొలిచేవారు. అంటే ఆయన సినిమాలు చూసుకుంటే అంటే ఆయన కృష్ణుడి పాత్రలు చేసినప్పుడు ఆయన్ని కృష్ణుడిగా రిప్రజెంట్ చేసేవాళ్ళన్నమాట. కృష్ణుడు అంటే మేబీ ఇలానే ఉంటారేమో అని రిప్రజెంట్ చేసేవాళ్ళు. సో, అలా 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 స్టార్ట్ అయ్యి ఇప్పుడు కొంచెం ఇలా రూపాంతరం చెందిందన్నమాట. సో, ఏంటంటే వాళ్ళు దీన్ని చూసి ఏంటంటే ఓహో! మూవీ క్యారెక్టర్సే వీళ్ళని మనం పూజించొచ్చు. మూవీ క్యారెక్టర్స్‌ని మనం ఈ లెవెల్‌లో తీసుకోవచ్చనేది సో, వాళ్ళని మిస్‌లీడ్ చేసినట్టు అవుతుంది. అంటే మనం జనరల్‌గా చూసుకుంటే ఒక అప్పుడప్పుడే టీనేజ్‌లోకొస్తున్న ఈ పిల్లలుంటే సో, వాళ్ళని మనం గమనిస్తే మీరు ఇటువంటి ఫిక్షనల్ క్యారెక్టర్స్‌ని భక్తిలో ఇంక్లూడ్ చేసి అందులో కావాలని ఫోర్స్ చేసి ఇంక్లూడ్ చేసి ఇలా వినాయకుడి పందిరిలో ఇలా పుష్ప థీమ్‌తో అలా పెడితే ఏమవుతుందంటే వాళ్ళు చూసి నిజంగా మూవీ క్యారెక్టర్స్ అంటే ఫిక్షనల్ క్యారెక్టర్స్‌కి ఇంత పవర్ ఉంటదా? అంటే సినిమాకి ఇంత పవర్ ఉంటదా? అంటే దేవుడి కన్నా సినిమా ఎక్కువ, సినిమా క్యారెక్టర్స్ ఎక్కువ అనేది వాళ్ళు ముందే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు దాన్ని అర్థం చేసుకుంటారు. అలా అర్థం చేసుకుంటారు. చాలా మిస్‌లీడ్ అవుతుందన్నమాట. సో, ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని ఎంతోమంది పెద్ద పెద్ద పండితులు, పీఠాధిపతులు ఎంతోమంది చెప్తున్నారు. ఇదంతా అసలు ఏమాత్రం కరెక్ట్ కాదు. ఆ వినాయకుడు ఎలా ఉండాలో అలా ఉంటేనే బావుంటది. ఇదంతా కరెక్ట్ కాదు అని చాలామంది చెప్తుంటారు. సో, ఇదేంటంటే చాలా మందికి ఒకటుంటదన్నమాట. సో, ఆ పక్క పందిరి వాళ్ళు ఈ ఫీట్‌లో పెట్టారు. మనం ఇంకా కొంచెం ఎక్కువ ఫీట్‌లో పెట్టాలి. అలా అలా ఖైరతాబాద్‌లో కొన్ని వందల అడుగుల ఎత్తులో పెట్టిన వినాయకుడి విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. సో, ఏంటంటే ఇలా ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇలా ఏదో క్రేజీగా చేద్దాం, ఏదో క్రేజీగా చేద్దాం అని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే వాళ్ళు ఇలా మిస్‌లీడ్ చేస్తున్నారని ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు. సో, మీరు చూసుకుంటే రకరకాల థీమ్స్ ఇప్పటికే చాలా థీమ్స్‌లో పెట్టినట్టున్నారు. పుష్ప థీమ్ అని, బాహుబలి థీమ్ అని, ట్రిపుల్ ఆర్ థీమ్ అని, ఇంకా రేసు గుర్రం థీమ్ అని ఇలా రకరకాల సినిమాల ఆ క్యారెక్టర్స్‌ని అలా పెడుతున్నారనమాట. అది చూడటానికి చాలా క్రేజీగా ఉంటది, బావుంటది. బట్ కాకపోతే ఏంటంటే ఎక్కడో మనంతట మనమే మన కల్చర్‌ని ఇలా పాడు చేసుకుంటున్నాం అనే ఉద్దేశంలో కూడా చాలామందున్నారు. సో, దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్‌లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.